చైతన్యతో ఉన్న జ్ఞాపకాన్ని తరతరాలుగా వస్తున్న అక్కినేని ఆస్తిని కాపాడుతూ వచ్చేసిన సమంతపై ఎమోషనల్ అవుతూ కనిపించేసిన నాగార్జున. ఇక ఇంత పెద్ద పని చేసిన సమంతని చూసి షాక్లో చైతన్య. అందరికీ తెలిసిన విషయమే, సమంత నాగ చైతన్యలకు సంబంధించిన ఫొటోస్ అన్ని ఇంటర్నెట్లో ఇప్పటికే ధ్వంసం అవుతూ కనిపిస్తున్నాయి. ఇక సమంత నాగ చైతన్య ఎన్ కన్వెన్షన్ హాల్లో ఎంతో గ్రాండ్గా వీరిద్దరు వెడ్డింగ్ని జరుపుకున్నారు. ఇకపోతే ఇప్పటికే నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్కి ఓనర్ అనే విషయం సోషల్ మీడియాలో రివీల్ అవుతూ వచ్చేసింది.
ఇక నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ మొత్తం ఆక్రమించి కట్టారనే విషయంపై కోర్టులో వాయిదాలు నడుస్తూ ఉండగా, ఇక నాగార్జున అది నాదే అంటూ ప్రూవ్ చేసుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ విషయం ఇంకా పెండింగ్లో ఉండగానే నాగార్జున ప్రాపర్టీని ధ్వంసం చేస్తూ వచ్చేసింది ప్రభుత్వం. ఈ విషయం పైన నాగార్జున ఎమోషనల్ అవుతూ కూడా కనిపించేశారు. ఒకవైపు పెండింగ్లో కేసు ఉండగా ఇప్పుడు ఎలా ఇలా నా ప్రాపర్టీని ధ్వంసం చేస్తారు, అయినా ఇది నాదని నేను న్యాయం వైపు వెళ్ళాలని అనుకుంటూ ఉంటే నా వైపు ఇలా తప్పుదారి చూపిస్తున్నారు అంటూ చాలా బాధపడుతూ ఉండగా, ఇదే విషయంపై సమంత సైతం రంగంలోకి దిగుతూ తన బాలీవుడ్ పలుకుబడిని ఉపయోగించి నాగమామకి సహాయాన్ని అందిస్తూ కనిపించేసింది.